హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తీజ్ ఫెస్టివల్ ఉంది కదా. తీజ్ ఫెస్టివల్లో ఎయిత్ డే అయితే వచ్చేసింది. ఎయిత్ డే ఏమేమి చేస్తారో ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. పొద్దున టెన్కి మొదలు పెడితే నైట్ టెన్ వరకు చాలా బాగా అయితే ఆటలు అన్నీ కూడా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఎయిత్ డే ఏమేమి చేస్తారనేది మీకైతే అర్థమైపోతుంది. తీజ్ పండగ అనేది ఒక్కో సైడ్ ఒక్కోలాగా అయితే చేస్తారు. ఇక్కడైతే ప్రతి ఒక్కటి అయితే ఏది మిస్ మిస్సింగ్ అనేది కూడా లేకుండా ప్రతి ఒక్కటి అయితే చేస్తారు. చాలా బాగా అయితే ఉంటుంది వీడియో. వీడియో మాత్రం ఎండింగ్ వరకు అయితే చూస్తూనే ఉండండి. ఇక్కడ వచ్చేసి మేము గన్గోర్ చేసే దగ్గరికి అయితే వచ్చేసినాం. ఒక సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మట్టి తెచ్చి మట్టితోనే బొమ్మలు, గన్ గన్గోర్ అంటే బొమ్మలు తయారు చేసి ఆ బొమ్మలకు డ్రెస్సులు ఇట్లా అన్నీ వేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా అయితే రెడీ చేస్తారు. పెళ్లి కూతురు గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటుంది. తీజ్ పండుగని ఇన్ని విధాలుగా ఇంత సంతోషంగా జరుపుకుంటారని నాకైతే తెలియదు. ఫస్ట్ టైం ఇవన్నీ చూడడం నేనైతే. మా సైడ్ అయితే ఇవన్నీ అయితే చేస్తారు, కానీ ప్రతి ఇందులో వీడియోలో ఉన్నాయి అన్నీ కూడా చేయరు. గన్గోర్ మాత్రమే చేస్తారు, సింపుల్గా చేసేస్తారు. ఇక్కడైతే చాలా సంతోషంగా అయితే మస్తుగా అయితే చేయడం జరిగింది. గన్గోర్తో పాటు పెళ్ళికొడుకు పెళ్లి కూతురుతో పాటు ఒక అమ్మవారు, అమ్మవారు అంటే డోకరి అంటారు. డోకరి అంటే మేరమ్మ యాడి, మేరమ్మ యాడిని కూడా రెడీ చేసి ఈ విగ్రహంతో పాటు కూడా తీసుకెళ్తారు. మొత్తానికైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఈ విధంగా అయితే రెడీ అయిపోయిండ్రు. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక డోకరిని అయితే రెడీ చేస్తారు. కొంతమంది మీ సైడ్ ఎలా చేస్తారో మీరు కూడా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తారు. మీ బంజారా వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్టయితే ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. సో ఇది ఇది వచ్చేసి డోకరి అన్నట్టు కట్టెతోని ఈ విధంగా అయితే తయారు చేస్తారు. మా బంజారా డ్రెస్ వేసి సేమ్ టు సేమ్ అప్పట్లో ఎట్లా వేసుకుంటారో బంజారా డ్రెస్ సేమ్ ఆ విధంగా అయితే రెడీ చేసి do డోకరి అయితే ఈ విధంగా రెడీ అయితే అయిపోయింది. డోకరి కాళ్ళ గజ్జెలు కూడా కడతారు. పెళ్ళప్పుడు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా అయితే చేసి తీజ్ మండపం దగ్గరికి అయితే తీసుకెళ్తారు. ఇక్కడైతే ఇక మా గన్గోర్ అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మాయి వల్ల అన్నయ్య తమ్ముడు వచ్చేసి గ గజ్జెలు అయితే ఇప్పుతారు అమ్మాయి కాళ్ళకు. ఈ అమ్మాయి అయితే గజ్జెలు అయితే కట్టుకున్నది. ఈ గజ్జెలను అయితే మంచిగా ఇప్పుతారు చూడండి.
काय काय?
గన్గోర్ ముందు మంచిగా డ్యాన్సులు వేసి అయితే తీసుకెళ్తారు. ఆ డ్యాన్స్ మీరు కూడా చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి అయితే పూజ చేసి గన్గోర్ ముందు పూజ చేసి దీపం ముట్టించి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి అయితే ఊరేగింపుతో అయితే తీజ్ మండపం దగ్గరికి అయితే తీసుకెళ్తారు. పూజ అయితే ఇక్కడ అవుతుంది. ఎవరింటి దగ్గర అయితే పూ గన్గోర్ చేస్తారో ఆ ఇంటి వాళ్ళైతే పూజ చేసి పంపిస్తారు. గన్గోర్ని తెచ్చి తీజ్ మండపం దగ్గర పెట్టేసి ఇక ప్రసాదాలు పూజలు అయితే చేయాలి. ప్రసాదం అయితే ఈ విధంగా పెట్టాలి. లడ్డూలు అంటారు, లడ్డూలు చూర్మో అనేసి అంటారు. చూర్మో అనేది చాలా టేస్ట్ ఉంటుంది. చూర్మో దేనితోటి చేస్తారంటే రొట్టెలు చేసి రొట్టెలు బెల్లంతో అయితే చేస్తారు. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది చూర్మో. చూర్మో బెల్లన్నం, మళ్ళీ బెల్లన్నం అండ్ నెయ్యి. అమ్మవారికి అయితే ఇవే ఇష్టం, ఇష్టంగా అయితే ఇవే తీసుకుంటుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి గన్గోర్ రోజు అయితే ఐదుగురు అమ్మాయి అమ్మాయిలు అయితే పెళ్ళికాని అమ్మాయిలు అయితే ఉపవాసంతో అయితే ఉండాలి. నైట్ ఈ పూజ అయ్యేంత వరకు అయితే ఉపవాసంగా ఉండాలి. ఫాస్టింగ్ ఉన్న అమ్మాయిలే ఇక్కడ పూజ అయితే చేస్తారు. ఫస్ట్ అయితే ఆ అమ్మాయిల చేతుల మీద పూజ అయితే అన్నీ ఇక్కడ నీట్గా సర్దిపెట్టి, ఇక్కడ ఈ పాప అయితే కూర్చొని ఈ విధంగా పూజ చేస్తుంటే మా పెద్ద మనిషి వచ్చేసి ఈ విధంగా చేయకూడదు అనేసి అంటే మళ్ళీ నిల్చొని ఐదు సార్ల మనం బెల్లం అన్నం, మళ్ళీ చూర్మో అంటారు కదా, చూర్మో బెల్లం అన్నం నెయ్యి తోటైతే ఈ విధంగా వేయాలి. మీరు కూడా చూసేయండి, ఈ విధంగా అయితే వేయాలి.
ఇక్కడ వచ్చేసి ఇంకో పాప చేయితోనైతే చేపియాలి పూజ. మొత్తం ఫైవ్ మెంబర్స్ ఉంటారు కదా, ఫైవ్ మెంబర్స్తోనైతే పూజలు చేపించి ఆ తర్వాత మన పెద్ద మనిషి ఉంటారు కదా, పెద్ద మనిషి వాళ్ళ చేతితోనైతే పూజ చేసి అక్కడ ఉన్న వాళ్ళం అందరం కలిసి కూడా మంచిగా మంచి మంచిగా ఉండాలమ్మా మేమందరం అనేసి అమ్మవారిని మొక్కుకొని ఈ విధంగా దండం అయితే పెట్టుకుంటారు. ఇక్కడ ఉన్న అమ్మాయిలం అందరం కలిసి అయితే దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడికి ఈ పూజ అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి బోరణి అంటారు, అంటే రేగి చెట్టు దగ్గర ఆటలు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి రేగి కొమ్మ తెచ్చి పెట్టి ఈ రేగి కొమ్మలకైతే ముందు రోజే నానబెట్టిన శనగలు అయితే గుచ్చాలి. అవి ఏ విధంగా గుచ్చుతారో మీరు కూడా చూసేయండి. ఇవి వచ్చేసి బుడ్డ శనగలు ముందు రోజే నానబెట్టి ఈ చెట్టుకైతే ఆడపిల్లలతోని ఫస్ట్ గుచ్చేయాలి, తర్వాత సాంగ్స్ పాడతారు. ఈ గేమ్ వచ్చేసి అన్న చెల్లెల గేమ్.
అదే ఒక గేమ్.
ఇక అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పూజలు గిట్ల అన్నీ అయిపోయినట్టే. ఆటలు, పూజలు, డాన్సులు అన్నీ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి మేమైతే ప్రసాదం అయితే తింటున్నాం. అమ్మవారి ప్రసాదం చూర్ము అంటారు దీన్ని. చూర్ము అయితే తింటున్నాం. చూర్ము లడ్డూలు అందరికీ కూడా ఇస్తారు. అందరం కూడా తింటున్నాం. చాలా బాగా అయితే ఉంది చూర్ము లడ్డు లడ్డూలు. ఈ ప్రసాదం తిన్న తర్వాత కాసేపు డ్యాన్స్ చేసి ఈ వంటలు కూడా రెడీ అయిపోయినాయి. ఇక బగారా రైస్, పప్పు, ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక మేము, మా ఆడపడుచు పిల్లలు మేమందరం కూడా ఒక దగ్గర కలిసి, మా ఆడ మా ఆడబిడ్డ వాళ్ళ ఫ్రెండు తను వచ్చేసి ఆమె కూడా మాతో పాటు కూడా ఉంది. మాతో పాటు అన్ని రోజులైతే వచ్చింది. సంతోషంగా అయితే అనిపించిందట ఆమెకు. సో నా వీడియో మాత్రం ఇది ఫ్రెండ్స్. తినేసి మా ఎవరింటికి వాళ్ళు అయితే వచ్చేసినాం ఎయిత్ డే. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.